బ్రహ్మముహూర్తమునందు నువ్వు నిద్ర లేచి ఉండాలి బ్రహ్మముహూర్తం అనగా ఏమి ఒక మనుష్యుడు నిద్ర లేవవలసిన సమయాన్ని ఎలా లెక్కెట్టుకోవాలి అని అడిగారు ప్రాతకాలమునందు నిద్రించి ఉండరాదు ప్రాతకాలం అనగా ఏమి ప్రాతకాలము ప్రదోషము అని రెండు మాటలు మనకి ప్రాతకాలము అంటే సూర్యోదయం ఎన్ని గంటలకు అవుతోంది అందుకు లెక్క కడతాడు ఋషి పంచాంగము అని ఉంటుంది తిథి వార నక్షత్ర యోగ కరణ ఐదింటిని చెప్తుంది కాబట్టి ఐదు అంగములతో ఉంటుంది కాబట్టి పంచాంగం వాళ్ళు ఋతువుని బట్టి నెలని చెప్పి సూర్యోదయము సూర్యాస్తమయము రాస్తాడు సూర్యోదయం ఎన్నింటికి అవుతుందో చెప్తాడు సూర్యోదయం అవుతుందని పంచాంగంలో చెప్పబడిందో అక్కడ నుంచి ఎనభై ఎనిమిది నిమిషముల ముందు నిద్రలేవారు దానికి ప్రాతకాలం అని పేరు ఎనభై ఎనిమిది నిమిషముల కన్నా ముందు నిద్రపోయిన వాడెవరో వాడు అరుణ దర్శనం చెయ్యలేదు అని గుర్తు అరుణ దర్శనము అంటే ఏమిటంటే ఒక కారు అనుకోండి ముందు లోపల కూర్చున్నవాడు కనపడతాడా డ్రైవర్ కనపడతాడా డ్రైవర్ కనపడతాడు అలాగే పరబ్రహ్మస్వరూపుడైనటువంటి సూర్యనారాయణ మూర్తి వస్తున్నప్పుడు మొదట ఆయన సారథి కనపడతాడు ఆయన సారథికి అరుణుడు అని పేరు అరుణోదయము అంటారు ముందు సారధి కనపడతాడు అదే ఎర్రటి కాంతి బింబం ఎర్రగా వస్తుంది మొట్టమొదట ఆ సారథి దర్శనం చెయ్యాలి ఓ అరుణోదయం అయిపోతోంది వచ్చేస్తున్నాడు మా తండ్రి అదిగో ఎర్రగా ముందు రథసారధి వస్తున్నాడు అని దర్శనం చేస్తే వెనక బంగారు కాంతులతో ఒక్కొద్ది క్షణాల్లో మారిపోతుంది ఆదిత్య హృదయం చదివినంత సేపడుతుంది పట్టి బంగారు కాంతుల్లోకి వస్తాడు అప్పుడు పరమేశ్వరుడు జ్యోతిరూపుడై వస్తున్నాడు అని గుర్తు నమ పూర్వాయ గిరయే పశ్చిమే గిరయే నమ జ్యోతిర్గణానాం పతయే దినాధిపతయే నమ జయాయ జయభద్రాయ హర్యశ్వాయ నమో నమ నమ ఉగ్రాయ వీరాయ సారంగాయ నమో నమ నమ పద్మ ప్రభు ప్రబోధాయ మార్తాండాయ నమో నమ సూర్యాయ ఆదిత్యవర్చసే అని రుద్రం ఎలా ఉభయతర నమస్కారాలు చేస్తుందో ఆదిత్య హృదయం ఉభయతర నమస్కారాలు చేస్తుంది వచ్చేస్తున్నాడు బ్రహ్మ ఆయన బ్రహ్మ విష్ణు శివాంశ సంభూతుడై వస్తున్నాడు పరమేశ్వరుడు అందుకని మూడు మూర్తులు కలిస్తే అసలు పరమేశ్వరుడు యొక్క స్వరూపము భా కాంతి అపారమైన కాంతి ముద్దయే ఈశ్వరస్వరూపం దాన్ని మీరు తర్వాత ఏ పేరు పెట్టి పిలవండి ఈశ్వరుడికి అభ్యంతరం లేదు బ్రహ్మ సశివ సహరి శ్రేంద స్వక్షర పరమస్వరాట మీరు ఏ పేరు పెడి పిలిచినా యథార్థమునకు ఆయన యొక్క స్వరూపము కాంతి ముద్ద అందుకే తిక్కనగారు అంటాడు సూర్యనారాయణమూర్తి గురించి చెప్తూ నీరజాకరములు నిష్ఠయి చేసిన భవ్యత పంబ ఫలమనంగా దినసముఖాకి నందిత చక్రయుగ్మకంబుల ఎదురాగంపు బ్రోవనంగా హరిహర బ్రహ్మ మహానుభావంబులొక్కటిన గట్టి అనగా అతుల వేదత్రయ లతికాచయము పినుబొందన్ మూల కందమనగా అఖిల జగముల కందెర ఎగుచు జన సమాజ కరపుట హృదయ సరోజములకు బుకుళనంబును జృంభనంబును నర్చి భానుబింబంబు పూర్వాద్రి విలింగి అంటాడు ఆ సూర్యబింబం వస్తూ ఉంటే బ్రహ్మ విష్ణువు శివుడు ముగ్గురూ కలిసినటువంటి తేజస్సుతో కూడిన ముద్ద అది తామర మొగ్గలుట ఇలా రెండు చేతులు ఎత్తినట్టుగా ముగిలించుకొని రాత్రల్లా తపస్సు చేస్తే వాటి తపస్సుకి మిచ్చి వచ్చాడా అన్నట్టు వస్తాడ నీరజాకరములు నిష్ఠయ్య చేసిన భవ్యత పంపు ఫలమనంగా దిన సముఖాకినందిత చక్రయుగ్మకంబులయనురాగంపు బ్రోవనంగా ఆ చక్రవాక పక్షులకి చీకటి పడితే కళ్ళు కనపడదు వాటికి విపరీతమైనటువంటి ప్రేమ దంపతులకి అవి ఆడపక్షి మగపక్షి తప్పిపోతాయి రాత్రి కనపడవు అరుస్తూ ఉంటాయి ఓ ఒకదాంతో ఒకటి కలవాలని వాటికి సూర్యోదయం అవుతుండగా అరుణోదయం అవగానే కనపడుతుంది భార్య భర్త ఒకళ్ళకొకళ్ళు సంతోషపడిపోయి దిగ్గిరి దిగ్గిరిగా కూర్చుని ఒకళ్ళ ముక్కుతో ఒకళ్ళు ఉరుసుకుంటూ సంతోషపడిపోతారట రాత్రల్లా భార్య కనపడలేదని భర్త భర్త కనపడలేదని భార్య చక్రవాక పక్షుల జంటలు మహానుభావాలు ఉదయించవయ్యా మా దంపతులకు ఒకళ్ళ ఒకళ్ళం కనపడతామని ప్రార్థన చేస్తే వచ్చాడా అన్నట్టుగా వచ్చేట చక్రయుగ్మకంబులయనురాగంపు బ్రోవనంగా హరిహరిహర హరి హర బ్రహ్మ మహానుభావంపులొక్కటింకాగా గరగిన గట్టి అనగా బ్రహ్మగారిని విష్ణువుని పరమశివుణ్ణి కలిపి ఒక ముద్ద చేసేస్తే ఆ ముద్ద ఒక తేజపుంజమైతే అదే సూర్యనారాయణమూర్తి కాబట్టి కరగిన గట్టి అనగా అతుల వేదత్రయ లతికాచయము పెనుబందం పుట్టెడు మూలకందమనగా ఒక కందని తీసుకెళ్లి మట్టిలో పాతితే మూడు వేపుల నుంచి మూడు తీగలు పుట్టినట్టు వేదములనబడేటటువంటి తీగలు ఏ పరబ్రహ్మము నుండి పుట్టాయో ఆ పరబ్రహ్మమనేటటువంటి ముద్ద చూడాలంటే నువ్వు సూర్యనారాయణ మూర్తిని చూడాలి కాబట్టి అతుల వేదత్రయల తి కాచయము పెనుబొందన్ మూల కందమనగ అఖిల జగముల కందెరయగుచు సమస్త ప్రపంచం యొక్క కళ్ళు తెరుచుకునేటట్టు చేస్తూ జన సమాజ కరపుట హృదయ సరోజములకు ముకుళనంబును జృంభనంబును నచ్చి హృదయం అనేటటువంటి పద్మం విచ్చుకుంటుంది చేతులు అనబడేటటువంటి సరోజములు ముడుచుకుంటాయి ఆయన్ని చూడగానే ఇలా నమస్కారం చేస్తాం హృదయ పద్మాలు ఇలా విచ్చుకుంటాయి కాబట్టి ముకుళనంబును జృహణంబును నచ్చి భానుబింబంబు పూర్వాద్రిపై విలింగే ఈ కంటితో చూడడానికి వీలైనటువంటి ఏకైక పరబ్రహ్మస్వరూపము ప్రాతకాలమునందు మాత్రమే మీరు చూడగలరు యథార్థముగా జరిగిన సంఘటన ఒకటి మీకు చెప్తాను ఒక ఆవిడికి నిజంగా పావు పుట్టింది ఒకప్పుడు చంద్రశేఖర పరమాచార్య స్వామి వారు కంచికామకోటి పీఠాధిపత్యంలో ఉన్న రోజుల్లో ఈ సంఘటన గురించి ప్రస్తావన చేశారాయన ఆవితి పావు పుడితే ఆమె తల్లితనంతో ఆ పావు పిల్లని ఎంతో ప్రేమగా పెంచుకుంది ఆ పావు పిల్ల వచ్చే ఆవిడ పక్కలో పడుకులే ఆవిడ పాము పిల్లకి పాలు పట్టడం కోసం అది వచ్చి ఆకలి అయితే ఒళ్ళో తిరుగుతుంటే రోటి కన్నంలో గోరువెచ్చటి పాలు పోసే రోటి కన్నం ఉంటుంది కదండి ఈ పాము ఆ రోటి కన్నంలో చిక్కి పావు తాగుతుంది ఒకనకొకప్పుడు ఈవిడ పుట్టింట్లో ఏదో ఒక శుభకార్యానికి వెళ్ళబడి ఈ పిల్లను తీసుకుని వెళితే అందరూ విచిత్రంగా చూస్తారేమో అందరూ అలా చూస్తే తనకి చిన్నతనం కాదు కానీ తన బిడ్డను భయపడతాడేమో అని అది అభిప్రాయం అంటే ఆవిడ పావును తీసుకెళ్ళడం మానేసి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఒక వృద్ధురాలిని నేను ఒక్క మూడు రోజుల్లో వచ్చేస్తాను ఈ పావుకు ఆకలి ఇస్తే ఒకటే గుర్తు నా బిడ్డ ఆకలిస్తోందని వచ్చి చుట్టూ తిరుగుతుంది అప్పుడు రోడ్లో పాలు పోయి వెళ్లి పావు తాగి పడుకుంటుందని చెప్పింది ఈ పావు వచ్చి గెలిగేలా తిరుగుతోంది ఆవిడ భయపడిపోయాడు భయపడిపోయిపోయి పావు కోసం వచ్చేసింది తొందరగా పోయిపోతే ఏం చేస్తుందో అని మరుగుపాలు తీసుకెళ్లి ఆ రోటి కన్నలో పోయి ఈ పావుకి అమ్మ గోరువెచ్చటి పాలు పోయడం అలవాటు ఆ పాము వెళ్లి గభాలను గడగడా తాగడం కోసం తొందరగా నోరు పెట్టింది ఎక్కడ నోరు కాలిపోయి గబగబ తండకోణంలో నూరుపుగా ఉన్న రాయి నుంచి రోటి కన్నల్లో పడిపోయింది పడిపోయి ఆ మరుగుపాలలో ఆ పావు శరీరం విడిచిపెట్టింది విడిచిపెట్టి తల్లికి కళ్ళుకి వచ్చి అమ్మ నేను చనిపోయానమ్మా రోటి కన్నంలో వేడి పాలు పోసేసిందమ్మా నాన్నమ్మా నేను చనిపోయాను అమ్మా నీకు తర్వాత పుట్టే బిడ్డలకి నా పేరు పెట్టుకోవా అని అడిగి యథార్థంగా జరిగిన సంఘటన నేను కాదు కామకోటి పీఠాధిపతులు పరమాచార్య చెప్పిన సందర్భం కాబట్టి పావులకు తల్లి అయితే ఆవిడ బెంగపెట్టుకుంటున్నా అని మీరు ప్రశ్న వేయకూడదు అసలు నేను మీకు ఒక యథార్థం చెప్పనా అన్ని ఉన్న పిల్లల మీద తల్లికున్న ప్రేమ కన్నా అవకరాలున్న పిల్లల మీదే తల్లికి ప్రేమ అమ్మ ఏడిచినా అమ్మ బెంగెట్టుకున్నా నోములు చేసినా వ్రతాలు చేసినా ఎవరి కోసమో తెలిసాన్ని అవకరం ఉన్న పిల్లల కోసమే అమ్మ ఎక్కువ బెంగ పెట్టుకుంటుంది పాపులైన వారు అయ్యో వీళ్ళు ఎలా మారినా చెంతకి చేరుతాడని పరమేశ్వరుడు ఎలా బెంగ పెట్టుకుంటాడో అమ్మ అలా బెంగ పెట్టుకుంటుంది అందుకే పరమేశ్వరుడు ఎటువంటి వాడో తల్లి అటువంటిది తల్లికి పరమేశ్వరుడికి అభేధం అంత గొప్పవాడైన తండ్రికి ప్రథమ నమస్కారం లేదు మాతృదేవోభవా అమ్మకే నమస్కారం సరే కనుక ఆమె పరమ సంతోషంగా పరమ ప్రేమగా ఆ బిడ్డల్ని పెంచుతోంది వినత చూసింది చూసి ఆవిడ అతిశయము కలిగినటువంటి స్త్రీ అతిశయము అన్నమాటకు అర్థం ఏంటో తెలుసా అండి విశ్వాసము అని ఒకటి ఉంటుంది అతి విశ్వాసమును ఒకటి ఉంటుంది విశ్వాసము అంటే తను నమ్మినది తను చదివినది తను చేస్తున్నది సత్యము ఇది మంచిది అతి విశ్వాసము అన్న మాట ఎక్కడ వస్తుందో తెలిసా అండి నా బుద్ధితో నేను ఆలోచించి చెప్పేది ఏది ఉంటుందో దానికి తిరుగులేదు అన్న అతిశయం దీని ఇది ప్రమాదకారి ఇది ఎక్కడో అక్కడ పప్పులో కాలే ఇస్తుంది వేయించినప్పుడు ఎలా ఉంటుందో తెలిసా అండి ఏదో చిన్న చితకాతో పోదు పట్టిన అహంకారమంతా వగిలిపోయేటట్టుగా దాడించేస్తుంది సాకళ్ళు బండకేసి బట్టలు కొడతారే అలా కొడుతుంది అతి విశ్వాసం అతి విశ్వాసము వలన కాని పడ్డాడో గోతులో ఇక మళ్లీ లేవడంలో చాలా చాలా కష్టం ఉంటుంది మీరు లోకల్లో ఎప్పుడైనా చూడండి అతి విశ్వాసము మంచిది కాదు మీరు ఒక నిర్ణయం తీసుకొని మీరే చాలా నమ్మేస్తే అవతల వారు కూడా అలాగే ఉన్నారో లేదో మీకు తెలియకపోతే నేను అనుకున్నవన్నీ కచ్చాలి అని మీరు అనుకున్న నాడు మీరు గోతులో పడిన నాడు మీకు మళ్ళీ పైకి లేచేటప్పుడు తెలుస్తుంది ఆ బాధ ఇదే వినతతో వచ్చిన సమస్య అంతకు మించి ఆవిడిలో ఏం లేదు ఇదొక్కటే ఆవిడితో ఉన్న పెద్ద సమస్య అందుకే నేను బాగా ఆలోచించగలను అందుకే కద్రువ పిల్లల కన్నా బలవంతులు నాకుంటే చాలు ఆవిడికి వెయ్యి బంధు నాకు ఇద్దరు ఉంటే చాలు ఒక్కడు అని అడగకూడదు కాబట్టి ఒక కొడుకు శాస్త్రంలో కొడుకు కాడు కాబట్టి ఇద్దరు కొడుకులే కించిత్ అతిశయ భావంతో ఉంటుంది చాలా మనస్తత్వ శాస్త్రాన్ని మాట్లాడుతుంది మహాభారతం కాబట్టి ఐదు వందల సంవత్సరముల నుంచి ఎదురు చూస్తోంది అక్కడ పుట్టే పిల్లల కన్నా ముందు తన పిల్లలు పుడతారని ఒక ఆశ ఎందుకంటే వీళ్ళు ఎక్కువ బలవంతులు కదా అని తొందరగా పొదగబడతారనుకుందో ఏమో ఆవిడ ఐదు వందల సంవత్సరముల తర్వాత అక్కడ వెయ్యి మంది పుట్టేశారు ఇక్కడ ఒక్క గుడ్డు బదలలేదు ఆవిడికి సిగ్గు కలిగింది అది విచిత్రం నన్నయ్య గారి మాటని నన్నయ్య గారి మాట కానీ మీరు పట్టుకోవాలి మీ సొంతంగా మీరేమీ అన్వయాలు చేయకూడదు నన్నయ్య గారు వాడిన మాట ఏమిటంటే లజ్జనుంది అని సిగ్గుపడింది సిగ్గు వలన దుఃఖం అనుకో దేనికి సిగ్గు ఆవిడికి పుట్టినటువంటి గుడ్లు ఐదు వందల సంవత్సరాలకు పొదగబడి తన గుడ్లు ఇంకా పొగబడకపోతే తనదా తప్పు అజ బిడ్డలు జన్మించే విధానం కాదు కదా అది ఒక చిత్ర విచిత్రమైన రీతిలో పుడుతున్న బిడ్డలు వాళ్ళు కాబట్టి వాళ్ళకన్నా బలవంతులు అడిగింది కాబట్టి ఇంకొంచెం సమయం పట్టచ్చు ఎదురు చూడాలి కానీ ఆమె దేనికి సిగ్గుపడిపోయిందంటే అన్నిటిలో ఆమె కన్నా నేను ముందుంటాననుకుంది తన కన్నా ముందు తల్లి ఇక్కడ ఎక్కడో నా విశ్వాసం దెబ్బతింది నేను ఇంత బాగా ఆలోచించలేకపోయాను ఇది ఆవిడ సిగ్గు పడ్డానికి కారణం ఇప్పుడు ఆవిడ సిగ్గులో దుఃఖం వచ్చింది దీనికి దుఃఖమో తెలుసా అండి పిల్లలు లేరని ఆడవడానికి ఏమన్నీ గుడ్లున్నాయా ఎవరైతే వస్తారుగా పిల్లలు కాదు ఆవిడ ఎందుకు ఏడిచిందంటే నేను చాలా తెలివేయ్ తెలివైందాన్ని అనుకున్నా నా తెలివి తెల్లవారిందని ఏడుచు ఎలా ఏడుస్తుంది అలా ఏడిస్తే అందరి ముందు ఏడిస్తే బాగుపడిందని గుర్తు తను ఒక్కత్తి ఏడిస్తే ఇంకా గోరోజనం తగ్గలేదని కదా అందుకేడుస్తోంది కానీ ఇంకా బయటికి వచ్చి నేను ఇంత తెలియదాని కాను అని అంటే కచ్చప ప్రజాపతిని చెప్పుకుండాను నీకెందుకు బెంగ నీ గుడ్డులోంచి కూడా పిల్లలు వస్తారు కంగారు పడకని చెప్పాను ఒక్కత్తి ఏడిచింది అదో అదో ప్రమాదం అంటే తగినంత పరిణితి ఏర్పడని జీవితాలు ఎలా ఉంటాయో మీరు చూడండి కాబట్టి ఇప్పుడు ఆమె ఏడిచి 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 సిగ్గు పొంది ఎలాగైనా నేనే తెలివైందాన్న అనిపించుకోవాలి కదా కింద పడి కూడా భూమి మీద ఉన్నానంటే పోయే అందుకని ఎలాగైనా సరే నేను తెలివైందాన్ననిపించుకోవాలన్న తాపత్రయంలో నేను తల్లినైపోయాను అనిపించేసుకోవాలని ఓ గుడ్డు పగలగొట్టే ఓ గుడ్డు పగలగొట్టేటప్పటికి అందులోంచి ఒక పక్షి పైకొచ్చేది ఆయన అన్నాడు దాన అపరార్థకాయ విహీనుడు తను సహితుడు అరుణనంగానుదయించె సుతుండు మహానీతియుతుండు తల్లి కప్రియము ఆయన పూర్వార్ధతను సహితుడు నడుం దగ్గర నుంచి పైన ఉండవలసినటువంటి శరీరం ఉంది ఈ క్రింద ఉండవలసినటువంటి అపరార్థకాయుని ఆయనకి ఈ క్రింద ఉండవలసినటువంటి శరీరము లేదు ఇక్కడ వరకే శరీరం ఉంది మహాతేజోమూర్తి గొప్ప సుని